నమస్తే ప్రజలారా, ఒకటి చెప్పాలి. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అంత ముంచింది ఇంత ముంచింది అని చెప్పేసి వీళ్ళు పనికిమైన లీడర్ మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద మొత్తుకున్నారు. మరి ఇప్పుడు రోజుకు ఎన్ని కోట్లు అప్పు చేస్తున్నారు అనేది TV9 సాక్షిగా ఎక్స్క్లూజివ్ న్యూస్ TV9 బయట పెట్టింది. ఒక్కసారి ఆ వీడియో చూడండి.
వాటిని అమలు చేయలేక చేస్తోన్న అప్పులు రాష్ట్రాల్ని దివాళా అంచులకు తీసుకెళ్తున్నాయి. ఇది మాత్రం పచ్చి నిజం. తెలంగాణనే తీసుకుందాం. వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది కాంగ్రెస్. మరి ఎన్నింటిని అమల్లోకి తీసుకొచ్చింది? ఈ మధ్య అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పారో అంతా విన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పుల వల్లే 6 గ్యారంటీల అమలు ఆలస్యం అవుతోంది అని అన్నారు. అలా అన్నారు కదా అని పథకాలు ఇవ్వకుండా ఆగలేరు కదా, పైగా ఏడాది దాటిపోయిందాయే. సో ఇచ్చిన 6 గ్యారంటీల్లో అతి ముఖ్యమైన రైతు భరోసా ఇవ్వడానికి రెడీ అయింది తెలంగాణ ప్రభుత్వం. సంక్రాంతి నుంచి రైతుల ఖాతాల్లో 15,000 రూపాయలు వేసేందుకు సిద్ధమైంది. మరి ఈ పథకానికి డబ్బులు ఎక్కడివి? ఇంకెక్కడివి? అప్పులే. ప్రతిరోజు 354 కోట్ల రూపాయలు అప్పు చేస్తోందట తెలంగాణ ప్రభుత్వం. అలా ఇప్పటి వరకు 1,38,117 కోట్ల రూపాయలు అప్పు చేసింది ఈ 1 ఇయర్లో. ఈ డేటా నూటాల ప్రభుత్వం ప్రతి గంటకు 14 కోట్ల 75 లక్షల రూపాయలు అప్పు చేస్తోందంటూ చెప్తున్నారే. ఇంతే అప్పు చేయాలి అనే ఒక రూల్ ఉంటుంది, కానీ దాన్నే FRBM పరిధి అంటూ ఉంటారు కూడా. కానీ దాన్ని దాటి ఏ రాష్ట్రం కూడా అప్పు చేయకూడదు. చేస్తే ఆర్థిక క్రమశిక్షణ తప్పిందనే అర్థం వస్తుందన్నమాట. అంటే 10,000 జీతం వచ్చే ఓ ఉద్యోగి నెలకు 20,000 ఖర్చు చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది రాష్ట్రాల పరిస్థితి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం 49,255 కోట్ల రూపాయల అప్పు తీసుకోవచ్చనే పర్మిషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంటే FRBMకు లోబడి అన్నమాట. కానీ RBI నుంచి 9 నెలల కాలంలోనే 40,909 కోట్లు తెచ్చుకుందనేది ప్రతిపక్షాల ఆరోపణ. ఈ 3 నెలల్లో మరో 30,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చేందుకు తెలంగాణ సర్కార్ రెడీ అవుతోంది. అంటే మొత్తం అప్పు 70,909 కోట్లకు చేరుతోంది. ఇది FRBM లిమిట్ను మించి 21,654 కోట్ల అప్పు చేయడమే అనేది ప్రతిపక్షాల వాదన. పైగా రైతు భరోసా కింద రైతులకు డబ్బులు ఇవ్వడం కోసం భూములు తాకట్టు పెట్టిందనేది బీజేపీ చేస్తున్న TGIIC కింద ఉన్న భూముల్ని తనఖా పెట్టి రైతు భరోసా డబ్బులు వేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఇప్పటికే 1,38,117 కోట్లు అప్పు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి 30,000 కోట్ల రూపాయలు అప్పు చేయబోతోందంటూ కాస్త గట్టిగానే విమర్శలు గుప్పిస్తున్నాయి. అంటే అప్పు లేనిదే పథకాలు అమలు చెయ్యలేని పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇక